ఈరోజు మార్నింగ్ సిక్స్ నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది మా కోల్ అయిపోయింది నా పోలింగ్ అన్ని చోట్ల స్టార్ట్ అయింది మన్ని సిక్స్ టు సెవెన్ ఇన్సిడెంట్స్ మార్నింగ్ జరిగినాయి పల్నాడు డిస్టిక్లో శ్రీకాకుళంలో తర్వాత అన్నమయ్య డిస్టిక్లో బట్ సిచ్యువేషన్ ఈజ్ అండర్ కంట్రోల్ వాట్ వీ హ్యావ్ గివెన్ డైరెక్షన్ దట్ ఎవరైనా గడబడి చేయడానికి ప్రయత్నం చేస్తే ఇమీడియట్గా పికప్ చేసేసి ఆయన్ని అక్కడ నుంచి పోలింగ్ స్టేషన్ వెళ్ళి అరెస్ట్ చేసేయాలి సో ఆల్దో సమ్ ఇన్సిడెంట్స్ హ్యావ్ హ్యాపెండ్ బట్ పోలింగ్ హ్యాస్ నాట్ బీన్ ఎఫెక్టెడ్ థింగ్స్ ఆర్ గోయింగ్ ఆన్ స్మూత్ అండ్ వీఆర్ ఎష్యూరింగ్ ఎవ్రీబడి దట్ వీ హెవ్ మేడ్ ఆల్ ద అరేంజ్మెంట్స్ ప్లీజ్ కమ్ ఓట్ ఇన్ ఎండ్ వీల్ ప్రొవైడ్ ఆల్ ద ఫెసిలిటీస్ ఆల్ ద అరేంజ్మెంట్స్ యాజ్ రిక్వైర్డ్ ఫ్రీ ఫేర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్ థ్యాంక్ యూ అంటే నేను మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి అన్ని టీమ్స్ టచ్లో ఉన్నాను ఎస్పీస్తో కలెక్టర్స్తో ఇన్సిడెంట్ జరిగినాయి కొన్ని చోట్ల యాజ్ ఐ సెట్ సిక్స్ ప్లేసెస్ ఇన్సిడెంట్ జరిగినాయి బట్ థింగ్స్ ఆర్ అండర్ కంట్రోల్ అండ్ దెన్ పీపుల్ ఆర్ గెటింగ్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సీరియస్ ఇంజరీస్ ఎక్కడ కూడా లేవు రెండు చోట్ల దిస్ వైలెన్స్ జరిగింది బట్ దర్ ఈస్ నో మేజర్ ఇంజరీ టు ఎనీల మీద పగలగొట్టారు మొహం మీద కూడా గాట్లు పడి మొత్తం ఎస్ ఐ హీన్ దాట్ థింగ్ ఐ ఇమ్ టచ్ విత్ దక్టర్ వాళ్ళు వీల్ టేక్ కేర్ ఆఫ్ దోస్ పీపుల్ బట్ ఈజ్ నాట్ అయస్ ఇంజరీ సార్ పోలింగ్ స్టేషన్ లో కొంతమంది పార్టీలకు సంబంధించినటువంటి కలర్స్ షర్టు అవన్నీ కూడా వేసుకొస్తూ ఉన్నారు అసలు ఎలాంటి అంటే కలర్ మీదే మనం ఎక్కువ దీనిపైన ఫోకస్ చేయకూడదు బికాస్ కలర్ నేనే ఏ కలర్ వేస్తాను దాట్ ఇస్ మై దట్ ఈస్ మై డిస్క్రిషన్ సో కలర్ వేసుకొని రాశారు కాబట్టి వాళ్ళని పోలింగ్ నుంచి తీసేయడం దిస్ ఇస్ నాట్ కరెక్ట్ అంటే కలర్ కి నేను కూడా బ్లూ షర్ట్ వేసుకున్నాను సో ఎంఐ అఫెక్టింగ్ ఎనీ బడీ నో కలర్ హైకోర్ట్ ఆర్డర్ ఉంది దీనిపైన కలర్ కెన్ నాట్ బీ వీ కెన్ నాట్ పీపుల్ ఆన్ ద బేసిస్ ఆఫ్ కలర్ సో దిస్ ఇష్యూ డస్ నాట్ అరైవీమ్స్ ఏమైనా ఈవీఎం సంబంధించి ఏం ప్రాబ్లం